నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో లోన్లు రుణాల కేసుల్లో మనం చూసుకుంటే 3500 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో రుణాల బకాయిలు మరియు ఆర్థిక బాధ్యతలకు సంబంధించిన కేసుల్లో స్థానిక కువైటీ పౌరులు అలాగే ప్రవాసులతో సహా ఇప్పటి వరకు 3500 అరెస్టు వారెంట్లు నమోదయ్యాయని చెప్పేసి, అలాగే వారెంట్ల వివరాలను కూడా అధికారులు తెలియజేయడం జరిగింది. ఈ 3500 మందిలో 2200 మంది కువైటీ పౌరులు ఉండగా 1300 మంది ప్రవాసులు ఉన్నారని చెప్పేసి, ఇందులో 350 మంది మహిళలు కూడా ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే రుణాలు తీసుకున్న వారిపైన అరెస్టు వారెంట్లు ఎదుర్కొంటున్న వారిని గుర్తించేందుకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క పెట్రోలింగ్ వాహనాలలో ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ కఠిన చర్యల నేపథ్యంలో గత ఒక్క రోజులోనే 1000కి పైగా వ్యక్తులు తమ రుణాల బకాయిలను తిరిగి చెల్లించినట్లు సమాచారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే లోన్లు తీసుకుంటారు, ఈఎంఐలు తీసుకుంటారు, లేకపోతే రకరకాల చోట్ల మనం చూసుకుంటే అప్పులు చేస్తూ ఉంటారు. ఆ డబ్బులైతే కట్టరన్నమాట. ప్రస్తుతం కువైట్ అధికారులు మనం చూసుకుంటే 3500 మందికి అరెస్టు వారెంట్లు జారీ చేసిన తర్వాత ఒక్క రోజులోనే 1000 మంది తిరిగి వాళ్ళ యొక్క డబ్బులైతే చెల్లించడం జరిగింది. అరెస్టు వారెంట్లు జారీ చేసేంత వరకు కొంతమంది డబ్బులు కట్టకుండా, డబ్బులు ఉన్నా సరే కానీ కట్టకుండా వదిలేశారన్నమాట. ప్రస్తుతం కువైట్ అధికారులు ఎవరైతే లోన్లు తీసుకొని రుణాలు బకాయిలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిపైన ప్రత్యేక ఫోకస్ పెట్టి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి కువైట్ దేశవ్యాప్తంగా పెట్రోలింగ్ వాహనాలు తిరుగుతూ ఉంటాయి. పోలీసులు కానీ అటువంటి వారిని గుర్తిస్తే కానీ వెంటనే అరెస్టు చేస్తారని చెప్పి ఒక ప్రకటన వచ్చిన నేపథ్యంలో చాలా మంది వాళ్ళ యొక్క బకాయిలు కట్టేందుకైతే సిద్ధమైపోయారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు మీకు సంబంధించి ఏవైనా బకాయిలు ఉంటే కానీ కట్టేసేయండి, పోలీసులు అరెస్టు చేసేంత వరకు వెళ్లకుండా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.